సహచర మంత్రి సీనియర్ శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, గౌరవ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, ప్రభుత్వ సలహాదారు హర్కార వేణుగోపాల్ గారికి, గౌరవ శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మేడిపల్లి సత్యం గారికి, డాక్టర్ సంజయ్ గారికి, విజయరామారావు గారికి, డాక్టర్ సంజయ్ గారికి, మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి, గౌరవ అధికారులకు, వివిధ ప్రజాప్రతినిధులకు, అందరికీ ఇక్కడ ఇచ్చేసినటువంటి అధికారులకు, పాత్రికేయ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మూడు ప్రధానమైన అంశాలు వ్యవసాయానికి సంబంధించి దయచేసి అందరూ కూడా, అంటే డిపార్ట్మెంట్ కానటువంటి వాళ్ళు కూడా అందరూ కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక గుంట కూడా బీడు లేకుండా వాళ్ళు ప్రభుత్వం విత్తనాలు ఇస్తూ ఉంది, పంట సహకారం చేస్తూ ఉంది. అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులతోటి లేదా గ్రామ స్థాయి సెక్రటరీ స్థాయి అధికారి దాకా ప్రోత్సాహం చేసి ప్రతి గుంటను మొక్కజొన్న వేసుకుంటారా, ఆయిల్ ఫామ్ వేసుకుంటారా, లేకపోతే డ్రాగన్ ఫ్రూట్ పెట్టుకుంటారా, కళ్యామాకు చెట్లు పెడతారా, ఏదైనా కావచ్చు, మోటివేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఒకటే సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ రీచ్ కాకపోవచ్చు, కానీ ఈ యొక్క నినాదం మన కరీంనగర్ జిల్లా నుంచి తెలంగాణకు స్టార్ట్ కావాలి. భూమి వృధాగా ఉండద్దు, ఏదో ఒక పంటనివ్వాలి అనేటువంటి నినాదంతో, ఎందుకంటే వ్యవసాయంకు అత్యంత సాన్నిహిత్యంగా, అంటే వ్యవసాయదారుడుగా వ్యవసాయదారుడే మంత్రిగా ఉన్నటువంటి ఇన్ఛార్జ్ జిల్లా మంత్రి నుంచి ఈ ప్రారంభం కావాలని ఆకాంక్షిస్తాను. అందుకే వ్యవసాయ శాఖ ఫస్ట్గా అందరూ సంబంధిత అధికారులు కానీ ఎవరు కానీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా అగ్రికల్చర్ టాప్ ప్రయారిటీ చేయాలి. వరి మనకు నీళ్లు పుష్కలంగా ఇంతకుముందు కూడా ఉమ్మడి గోదావరి జిల్లాలతోటి ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో మనం పోటీ పడేటువంటి వాళ్ళం. మారుతున్న కాలానికి అనుగుణంగా కమర్షియల్ క్రాప్స్ కూడా రావాలి కాబట్టి హార్టికల్చర్ కావచ్చు, సెరికల్చర్ కావచ్చు, ఫిషరీస్కి సంబంధించి కూడా ఇక్కడ వెటర్నరీకి సంబంధించి కూడా పుష్కలమైనటువంటి అవకాశాలు ఉన్న దృష్ట్యా వాటన్నింటినీ కూడా ఎంకరేజ్ చేసేటువంటి ప్రయత్నం. All departments officers, if anybody They want opinion, please give that type of opinion అనేది చెప్తూ, మరి వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎరువులు లేదా ఇతరత్ర అంశాల గురించి ఎప్పుడు కూడా ప్రభుత్వం ఇబ్బంది లేకుండా చూస్తుంది. దాంతోపాటుగా విద్యకు సంబంధించి ఎక్కడైతే గ్రామాల్లో ప్రైవేటు బస్సు రాకుండా గ్రామాల్లో మొత్తం ప్రభుత్వ పాఠశాలలో చదివించగలిగేటువంటి గ్రామం ఉంటే ఆ గ్రామానికి సంబంధించినటువంటి మేము నా కాన్ఫరెన్స్లో మేము ప్రకటించుకున్నాం, ఐదు ప్రధాన సమస్యలు పరిష్కారం చేస్తాం, ఏ సమస్యనన్నా కానీ పెద్దది కానీ ఏది కానీ. ఆ విధంగా ప్రభుత్వ పాఠశాల పిల్లలు పంపడం అనేటువంటి సంబంధించిన రాజకీయాలకు అతీతంగా గ్రామం అంతా ఐక్యమై ఒకటేసారి సాధ్యంగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ విధంగా పాఠశాల, ఎందుకంటే హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఫిల్టరేషన్ అయిపోయి పరీక్షలు రాసి ఉన్నత చదువులు చదువుకొని వచ్చేటువంటి వాళ్ళు. మనం కూడా ఆచార్య దేవోభవను, తల్లిదండ్రులతో మాతృదేవోభవ పితృదేవోభవను గౌరవిస్తాం. సో గవర్నమెంట్ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ పెరగాలి. గవర్నమెంట్ ఎడ్యుకేషన్కు ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఇష్యూస్కు గవర్నమెంట్ రిసాల్వ్ చేస్తుంది. కానీ విద్యా ప్రమాణాలు పెంచే బాధ్యత అందరు అధికారులది, ఎక్కువ ఎక్కువ విద్యాశాఖ అధికారులది. ఆ విషయంలో కూడా గౌరవ, ఎందుకంటే సార్ అగ్రికల్చర్ అయితే మాకు నేను స్టూడెంట్ లీడర్గా కొంత అది పెట్ సబ్జెక్ట్ కాబట్టి నేను మరీ మరీ ఎక్కువ ఇన్స్టిట్యూట్ చేస్తా ఉన్నా. దయచేసి ఎడ్యుకేషన్ పరంగా నేను పార్లమెంట్ సభ్యున్నప్పుడు ముప్పై ఒక్క మండలాలు ఉంటే ఇరవై తొమ్మిది మోడల్ స్కూల్స్ తెచ్చుకున్నాం. కరీంనగర్ సిరిసిల్ల కేంద్రీయ విద్యాలయాలు తెచ్చుకున్నాం. శాతవాహన యూనివర్సిటీ అంతకుముందు శాసన రెండు వందల ఎకరాల యూనివర్సిటీని ఆరు వందల ప్రజాప్రతినిధులు కలిసి ఈ జిల్లాకు తేగలిగినాం. సో ఇవన్నీ ఇష్యూస్ వల్ల education top priority. Agriculture university వచ్చింది, దాని తర్వాత జేఎన్టీయూలు రెండు వచ్చినాయి, మళ్ళీ మొన్న ఇంజనీరింగ్ కాలేజ్, ఇవన్నీ ఉన్నాయి. సో ఈ జిల్లా ఎడ్యుకేషన్ హబ్ కూడా కావాలి. మూడు రెండు ప్రైవేట్ మెడికల్ కాలేజీ, ఒక మెడికల్ కాలేజీ, ఇప్పుడు జగిత్యాల, సిరిసిల్ల, గోదావరి తోటి ఇన్ని మెడికల్ కాలేజీలు, అరవై కిలోమీటర్ రేడియస్లో తొమ్మిది మెడికల్ కాలేజీలు ఉన్నాయి. సో ఇంత వ్యవస్థలు ఉన్నప్పుడు కొంత ఎడ్యుకేషన్ కూడా ఇంప్రూవ్మెంట్ కావాల్సినటువంటి ఉన్నది. ప్రైమరీ కావచ్చు, టెక్నికల్ కావచ్చు. ఇలా మేము చదివిన ఎస్ఆర్ఆర్ కాలేజ్ చూసుకుంటే.